హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టాప్ క్వాలిటీ పెద్ద రేంజ్కి సంబంధించినటువంటి ఒక 8 పెట్టెలు, 2 పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ పెద్ద లైన్కు సంబంధించినటువంటి పుంజులు పెట్టెలుగా బ్రదర్ మనకు చెప్పారు. క్వాలిటీలు కూడా చూడొచ్చు, 2 టాప్ క్వాలిటీలు, మొత్తం 8 పెట్టెలు 2 పుంజులు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఈ పెట్టెల విషయానికి వస్తే మొత్తం 8 పెట్టెలు ఉన్నాయన్నారు. ఇవి ఒక 4-5 సార్లు గుడ్లు పెట్టిన పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. రిచ్ వాటాలు ఉన్నాయి, మెట్ట వాటాలు ఉన్నాయి. భీమవరం జాతికి సంబంధించిన పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పారు. దీనిలో డిస్కౌంట్ ఉందన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే పుంజుల విషయానికి వస్తే 2 ఉన్నాయి. ఒకటి వచ్చేసి కెక్కెర, దీని వయసు వచ్చేసి 16 నెలలు, బరువు వచ్చేసి 3.5 నుంచి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. ఎత్తు విషయానికి వస్తే 23గా చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వస్తే 25,000 రూపాయలుగా చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసి రసంగిగా చెప్పడం జరిగింది. మంచి డబుల్ బాడీ హెవీ బోన్ గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. ఎత్తు విషయానికి వస్తే 23.5, బరువు వచ్చేసి 4 కేజీలు, వయసు వచ్చేసి 2 సంవత్సరాల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ బ్రీడర్గా చెప్పారు. బ్రీడింగ్కి బాగా యూజ్ అవుతుందని చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వస్తే 35,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా నల్లపాడు. Thank you friends.